వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు తాలూకాలో ప్రొద్దుటూరు ఆర్డీఓ ఆఫీసులో కొత్తగా జాయిన్ అయిన ఆర్డీఓ మురళి మాట్లాడుతూ రోడ్డు భద్రతా నియమాల గురించి, రోడ్డు నిబంధనలకు ఈ సంవత్సరము రోడ్డు భద్రతా వారోత్సవాలు అలాగే ప్రజల్లో ఒక అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నట్టు ఆయన తెలిపారు. అందులో భాగంగా జనవరి నెలలో తేదీ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఐదవ జాతీయ భద్రతా నియమావళి మహోత్సవాలు ముప్పై ఐదవ జాతీయ భద్రతా నియమావళి మహోత్సవాలు నియమాలు, భద్రతలు, రూల్స్ ప్రజలకు తెలిసేటట్టుగా రోజు ఒక ప్రోగ్రాం నిర్వహించమని ఆదేశించారు. అందులో భాగంగా ప్రతిరోజు auto drivers, school bus drivers, lorry driver వీరందరికీ రోడ్డు భద్రతా నియమావళి రూల్స్, ప్రమాదం నుంచి బయటపడే విధానం అవగాహన తెలియజేస్తున్నామని, అలాగే కాలేజీ స్కూల్స్ లో గల రోడ్డు భద్రతా నియమాల గురించి అవగాహన కల్పిస్తామని ఆయన పేర్కొన్నారు.
మనకు మనము ఎట్లా మనం సేవ్ చేసుకోవాలి. ప్లస్ టూ వీలర్స్ ఈ యువత ఎక్కువగా రోడ్డు ప్రమాదం బారిన పడుతున్నారు. ముఖ్యంగా హెల్మెట్ ధరించకుండా, అంటే ఎక్కువ స్పీడుతో మితిమీరిన వేగంతో డ్రైవ్ చేయడం వల్ల, నెక్స్ట్ ర్యాష్ డ్రైవింగ్, ఓవర్టేకింగ్ వల్ల, అదేవిధంగా ఆటోలో ఎక్కువగా మితిమీరిన ప్రయాణికులను కెపాసిటీకి మించి వాళ్ళు తీసుకొని పోవడం వలన, అదేవిధంగా overload vehicles, heavy goods vehicle కానీ మీడియం గుడ్స్ వెహికల్ కానీ పరిమితికి మించి ఓవర్లోడ్స్ గూడ్స్ వాటిని వేసుకోవడం వల్ల అటువంటి నాలుగు నలుగురు మటుకు పరిమితము ఆటో డ్రైవర్ డ్రైవర్తో కలిపి.
సార్, ఆటోకు ఎంత ఎంతమంది పరిమితంలో ఉండాలి సార్?
సో దాన్ని ఎక్కువగా వీళ్ళు వేసుకోకూడదు అనేసి, దాన్ని వేసుకుంటే వాళ్ళు డ్రైవరు ఏదో బ్రతుకు కొద్దిగా ఏదో జీవనాధారము. సో ఏమైనా రోడ్డు పడితే అతని పైన ఆధారపడిన వాళ్ళకు ప్రమాదం, వాళ్ళు ఎంతో ఆశలు పెట్టుకో ఉంటారు. సో అతని కుటుంబ సభ్యులు రోడ్డున పడతారు.
అతను అతని కుటుంబం సభ్యులు.
సో ఆ విధంగా ప్రతి సంవత్సరము జరుగుతుంది. ఇది విషయము అందరికీ తెలుసు. కానీ ఒక మనం ఒక అవగాహన కల్పించడానికి ప్రభుత్వము ఈ రవాణా శాఖ తరఫున మేము రోడ్డు భద్రత గురించి ప్రతి సంవత్సరము ఒక కార్యక్రమము అందరికీ అందరి శ్రేయస్సు కోరి మేము నిర్వహించినాం అన్నమాట. అదేవిధంగా ఈ medical camp, health checkup plus doctor ద్వారా మేము వాళ్ళ డిపార్ట్మెంట్, అదేవిధంగా స్కూల్ విద్యార్థులకు క్విజ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, ఈ రోడ్డు భద్రత మెజర్మెంట్స్ ఏమి అనేసి వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది ఈ ఏజ్ నుంచి. సో అదేవిధంగా మేము ప్రతి కాలేజీలో ఎవ్రీడే ప్రోగ్రామ్ ప్రకారము, ఆ షెడ్యూల్ ప్రకారము మేమే వెళ్ళి కాలేజీ ఎవ్రీ కాలేజీ మొత్తం కవర్ అయ్యే మాదిరిగా ఆ స్టూడెంట్స్కు మేము ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించుతున్నాం అన్నమాట. సో ఈ అవకాశంను అందరూ కొద్దిగా మేము చెప్పే సూచనలు కొద్దిగా జాగ్రత్తగా పాటించి మన జిల్లాలో మన ఇదిలో ఈ రోడ్డు ప్రమాదాలను కొద్దిగా పూర్తిగా తగ్గించుటకు అందరూ అందరి సహకారము చాలా అవసరం అన్నమాట.
సార్, లైసెన్స్ లేకుండా త్రీ.
ఇప్పుడు లైసెన్స్ లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కంపల్సరీగా లైసెన్స్ తీసుకోవాలి. ప్లస్ లైసెన్స్ తీసుకోవాలి. వారికి ఎవరైనా ఎయిటీన్ ఇయర్స్ ఇప్పుడు ఇంతకుముందు కొద్దిగా గవర్నమెంట్ క్వాలిఫికేషన్ అనేది ఉండింది, ఇప్పుడు అది లేదు. ఒక ఆధార్ కార్డు, చిరునామా చిరునామా తీరుతో మనము ఆన్లైన్లోనే మీరు రాగానే స్వయంగా మీరే ఓన్గా మీరు స్లాట్ బుక్ చేసుకొని తర్వాత పర్మనెంట్ లైసెన్స్ తీసుకోండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఆర్టీఓ ఆర్టీఓ ఆఫీస్కి వచ్చినారంటే మేము మీకు గైడెన్స్ ఇచ్చి ఏ విధంగా లైసెన్స్ తీసుకోవాలనేసి మేము మీకు గైడెన్స్ ఇవ్వగలము.
సార్, గతంలో టెన్త్ క్లాసు టెన్త్ క్లాసు సర్టిఫికేటు లేదంటే క్వాలిఫికేషన్ ఉండే సర్టిఫికేట్ ఏదైనా కానీ కావాలని ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో లైసెన్స్కి అప్లై చేసుకుని అంటున్నారు. ఇప్పుడు అలాంటి ఏం అవసరం లేదా సార్?
ఇప్పుడు అలాంటివి ఏం అవసరం లేదు. గవర్నమెంట్ కూడా కొద్దిగా లైసెన్స్ అందరికీ పొందాలనే ఉద్దేశంతో ఈ అర్హత అనేది లేదనమాట. ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ప్లస్ ఎక్కడైతే అతను తీసుకోవాలో ఆ చిరునామా ఉండాలి. ఆధార్ కార్డు తీసుకొని వస్తే మేము ఈజీగా మేము ఎల్ఆర్ టెస్ట్ ఎల్ఆర్ టెస్ట్ అంటే ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి. సో వాటిల్లో ఒక ట్వెల్వ్ క్వశ్చన్స్ మీరు పాస్ అవుతే ఎల్ఆర్ ఆ రోజుకి ఆ రోజు మేము ఇష్యూ చేస్తాం. సో వన్ మంత్ తర్వాత మీరు పర్మనెంట్ లైసెన్స్ బుక్ చేసుకొని మాకు డ్రైవ్ చేసి డ్రైవ్ చేసి దాంట్లో పాస్ అవుతే మీకు పర్మనెంట్ లైసెన్స్ మీరు తీసుకోవచ్చు.
సార్, ఎల్ఎల్ఆర్ పాస్ అయినాక ఎన్ని రోజులు sir driving testing?
One month తర్వాత మీరు పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్కు మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు.
స్లాట్ బుక్ చేసుకోవచ్చు సార్ వన్ మంత్ తర్వాత.
వన్ మంత్ తర్వాత.
ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏం జరుగుతుంది సార్?
రేపు ఎల్లుండి రేపు అంటే ఈరోజు మేము ఈ ఈ వాగ్దేవి కాలేజీలో పోయేసి అవగాహన సదస్సు రోడ్డు భద్రత మీద నిర్వహించినాము. నెక్స్ట్ ఎల్లుండి వచ్చి ఈ ఆల్ కాలేజెస్తో మేము వాళ్ళకి అందరికీ ఇన్ఫామ్ చేసినాము. వాక్థాన్ ప్రోగ్రామ్ ఒకటి నిర్వహించున్నాము. ఈ రోడ్డు భద్రత వారోత్సవాలు మాసోత్సవాల భాగంగా వాక్థాన్ ప్రోగ్రామ్ అన్నమాట. సో మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, ఇంకా అదర్ మా స్టేక్ హోల్డర్ డిపార్ట్మెంట్స్ అందరూ కలిపి ఈ స్టూడెంట్స్తో వాళ్ళ లెక్చరర్స్ వాళ్ళతో ఒక వాక్థాన్ ప్రోగ్రాము నిర్వహించాము ఎల్లుండి. అదేవిధంగా ప్రతిదినము ఒక్కొక్క ఎల్లుండి అంటే శనివారం శనివారం సో అదేవిధంగా ఒక్కొక్క రోజు అనమాట.
ఎల్లుండి సండేనా సార్? శనివారం.
ఆ విధంగా పంతొమ్మిది నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి వరకు మేము ఈ రోడ్డు భద్రత.